క్రీస్తు నీలో ఉదయించినప్పుడు క్రీస్తు కలిగి ఉన్న మనస్సు నువ్వు కలిగి ఉంటావు. క్రీస్తు చేసేటటువంటి పనులు నువ్వు చేయాలని ఆశపడతావు. క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలు లేని క్రైస్తవుడు మృతము. ఈ విషయాన్ని మర్చిపోకండి. సాతాను దేవుని దగ్గర నుంచి యోబు దగ్గరకు వచ్చాను అనేది మనం చూస్తున్నాం. కానీ దయచేసి గమనించండి, దేవుడు సాతానును డైరెక్ట్గా పంపించలా, బట్ పర్మిట్ చేశాడు, అనుమతించాడు. ఓకే, పర్మిషన్ ఇస్తున్నా, నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి, ప్రాణం ముట్టడానికి వీల్లేదు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు దేవుని కుమార్తెవు కుమారుడు అయితే సాతాను నిన్ను ఏమి చేయాలన్నా, నీ జీవితంలో ఏది జరగాలన్నా దేవుని పర్మిషన్ లేకుండా జరిగే ఛాన్స్ లేదు. అది నువ్వు వివరంగా తెలుసుకోవాలంటే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. పరలోకానికి వెళ్ళినప్పుడు యోసేపును కలుసుకో. యోసేపన్నా, యోసేపన్నా, నేను ఒక ప్రశ్న వేస్తానన్నా, ఏంటో చెప్పు. ఎందుకన్నా మీ అన్నలు నిన్ను అంతగా ద్వేషించారు? ఎందుకన్నా మీ అన్నలు నిన్ను గోతిలో తోసేశారు? ఎందుకన్నా మీ అన్నలు నిన్ను అమ్మేశారు? ఎందుకన్నా నువ్వు అంతగా శోధించబడ్డావు? ఎందుకన్నా నువ్వు చెరసాల్లో వేయబడ్డావు? ఎందుకన్నా నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయి? నువ్వు నీతిగా జీవించావు కదా, యథార్థంగా జీవించావు కదా, నిన్ను ద్వేషించిన అన్నలను కూడా ప్రేమించావు కదా, ఏ తప్పు చేయలేదు కదా, మరి నువ్వెందుకన్నా అన్ని కష్టాలు పడ్డావు, అన్ని శ్రమలు గుండా వెళ్ళావు? ఏమంటావు యోసేపు అన్నా అంటప్పుడు యోసేపు అన్న ఏమంటాడు తెలుసా? ఇవన్నీ కూడా నా మేలు కొరకే దేవుడు అనుమతించెను. అదేంటన్నా, నువ్వు నిందించబడింది, నువ్వు గాయపరచబడింది, నువ్వు అమ్మివేయబడింది, నువ్వు శోధించబడింది, అన్యాయంగా చెరసాల్లో వేయబడింది, ఇవన్నీ కూడా నీకు మేలు కలుగుటకే జరిగిన. అబ్సల్యూట్లీ మేలు కలుగుటకే 100కి 100% దేవుడు అనుమతించాడు. అన్నా యోసేపన్నా, నాకు అర్థం కావట్లా, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా? సరే చెప్తా విను. నేను సింహాసనం మీద కూర్చున్నాను కదా పరిపాలన చేయడానికి. అవునన్నా. అలా సింహాసనానికి నేను హెచ్చించబడక మునుపు ఎక్కడికి వచ్చాను? నేను రాజు దగ్గరకు వచ్చాను. ఎందుకు వచ్చాను? కలభావం చెప్పడానికి వచ్చాను. కలభావం చెప్పడానికి రాజు దగ్గరకు వచ్చాను అంటే అప్పుడు నేను ఎక్కడున్నాను? చెరసాల్లో ఉన్నాను. ఆ చెరసాల్లో ఉండి ఉండకపోతే రాజు దగ్గర పనిచేసే వాళ్ళ యొక్క దర్శనం చెప్పగలిగేవాడినా?
చెప్పలేకపోయేవాడిని. దర్శనం చెప్పిన తర్వాత రాజు దగ్గర పానదాయకుడు రాజు దగ్గరికి మళ్ళీ వెళ్ళాడా వెళ్ళలేదా? వెళ్ళాడు. రాజు దగ్గరకు వెళ్ళి నా గురించి మాట్లాడాడా? మాట్లాడాడు. ఇప్పుడు రాజు దగ్గర పానదాయకుడు రాజుతో నా గురించి చెప్పాడు అంటే నేను ఎక్కడుండాలి? వాడితో పాటు జైల్లో ఉండాలా వద్దా? జైల్లోనే ఉండాలి. ఇప్పుడు నేను జైలుకి వెళ్ళడం మంచిదంటావా కాదంటావా? మంచిదే. ఇప్పుడు నేను జైలుకి వెళ్ళాలంటే ఏం జరగాలి? అన్యాయంగా నేను జైలుకి పంపించబడాలి కదా. అవును, అన్యాయంగానే పంపించబడాలి. అన్యాయంగా జైలుకు వెళ్ళాలంటే ఆ స్త్రీ నన్ను శోధించాలా వద్దా? శోధించాలి. అలా శోధించబడాలి అంటే నేను ఆ ఇంట్లో ఉండాలా వద్దా? పాలేరుగానో పనివాడిగానో ఉండాలి. ఇప్పుడు నేను అక్కడ ఉండాలి అంటే అమ్మివేయబడాలా వద్దా? అమ్మివేయబడాలి. అమ్మివేయబడాలంటే మా అన్నలు నన్ను అమ్మేయాలా వద్దా? అమ్మేయాలి. నన్ను అమ్మేసే అంతగా వాళ్ళు చేయాలని వాళ్ళు నన్ను ద్వేషించాలా వద్దా? ద్వేషించాలి. వాళ్ళు ద్వేషించడం నాకు మేలైందా లేదా? మేలైంది. అమ్మడం మేలైందా లేదా? మేలైంది. పనివాడిగా పోతీఫరు ఇంట్లో చేరడం మేలైందా లేదా? మేలైంది. ఆమె శోధించినప్పుడు శోధనకు లొంగినట్లయితే యోసేపు జీవితం తల్లక్రిందులయ్యేది. శోధనకు లొంగనందున తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలు కూడా అతనికి ఆశీర్వాదకరంగా మారినాయి. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. శోధించబడే సమయం వచ్చినప్పుడు, పాపము చేసే సమయం వచ్చినప్పుడు యోసేపు పాపమునకు తావివ్వలేదు, తన శరీరాన్ని అపవిత్రపరచుకోలేదు. ఫలితంగా అన్యాయంగా చెరసాల్లో వేయబడ్డాడు. ఆ అన్యాయాన్ని నా దేవుడు మేలుగా మార్చేశాడు. నీతిగా జీవిస్తున్నప్పుడు ఇది విషయం, దేవుని ప్రేమించు వారికి, సుఖాన్ని సౌఖ్యాన్ని పాపాన్ని ప్రేమించు వారికి లేదు అక్కడ. దేవుని ప్రేమించువారు, నన్ను ప్రేమించువారు నా మాటకు లోబడతారు ప్రభు సెలవిచ్చాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడివైతే దేవుని మాటకు లోబడతావు. దేవుని మాటకు లోబడేవాడివైతే నీ జీవితంలో ఏది జరిగినా సరే అది నీకు మేలుకరంగా దేవుడు మార్చేస్తాడు. అది వాస్తవం. యథార్థంగా జీవిస్తున్నావా? నీతిగా జీవిస్తున్నావా? యథార్థంగా నీతిగా జీవిస్తున్నప్పటికీ కూడా నీ జీవితంలో అన్యాయమే దాపరిస్తుందా? కష్టమే వచ్చి పడుతుందా? నువ్వు చెయ్యని తప్పుకు ఈరోజు నువ్వు ఇరుకు ఇబ్బందులు గుండా వెళ్ళాల్సి వస్తుందా? అయితే వినో, దేవునికి మహాజ్ఞానం ఉంది. ఆ మహాజ్ఞానంలో నీ ఎదుట ఈరోజు కనిపిస్తున్నటువంటి అన్యాయం కావచ్చు, అక్రమము కావచ్చు, అధర్మము కావచ్చు, నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇవన్నిటినీ కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు మేలు కలుగుటకే, ఆశీర్వాదము కలుగా చేయుటకే మార్చేస్తాడు. ఈ సత్యాన్ని మర్చిపోకండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడవు, మాట్లాడుతున్నావు నాయన. ఈరోజు మాట్లాడావు. ఏ కోణంలో నుండి మాట్లాడావు, ఏ దృక్పథముతో మాట్లాడావు, ఏ హృదయముతో మాట్లాడావు, ఏ స్థితిలో మాట్లాడావో నీకొక్కనికే తెలుసు నాయన. నీ స్వరము విన్న వారికి మాత్రమే తెలుసు. నీ స్వరము విని, నీ మాటలు విని, అయ్యా నేను యథార్థవంతులలో ఒకనిగా ఉండాలి, నీతిమంతులలో ఒకనిగా ఉండాలి, పరిశుద్ధులలో ఒకనిగా ఉండాలి, దీనులలో ఒకనిగా ఉండాలి, నమ్మకస్తులలో ఒకనిగా ఉండాలి, ప్రార్థించే వారిలో ఒకనిగా ఉండాలి, నిన్ను ప్రేమించేటటువంటి వారిలో ఆయన ఒకనిగా ఉండాలి. అంతేకాదయ్యా, వీలైతే మొదటి వానిగా ఉండాలి. అటు జీవితం నాకు దయచేయి నాయన. నిన్ను మెప్పించటంలో, నిన్ను ఘనపరచటంలో, నిన్ను సంతోషపరచటంలో నాయన మేము పోరాడాలి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమన్నావు. ఇరుకైన మార్గంలో ప్రవేశించి ముందుకు సాగుటకు పోరాడమన్నావు. అంటే జీవితం మాకు దయచేయన. నీ దృష్టిలో యథార్థవంతులుగా కనిపించే కృప మాకివ్వండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం.